పోన్లే.
ఆ ప్లేట్లో కూరలో రసం ఉంటే వేసి మా దాంట్లో కప్పులో.
పులిహోర అంటే ఏమేమి వేస్తారమ్మా?
నువ్వు జరుగు మమ్మ, జరగాలమ్మా.
సార్ ఇక్కడ
పులిహోర పొడి.
అది
మా ఇట్లా పో మరి
దీంట్లో ఏముంది మా ఒకసారి నాకు ఎవరైనా చెప్తే. మాస్టర్
సార్ పులిహోర పొట్లాలు
పులిహోర పొట్టాలు తీసి వేస్తారు.
పొట్లాలు తీసి కారం పొడి
ఎన్ని పొట్టాలకి ఎంత వేస్తారమ్మా?
సార్ కేజీ వేసినాను
నాకు కాదు, వాళ్ళే చూడాలి. దీంట్లో ఉప్పు కారం ఉందా నువ్వు చూసి చెప్పాలమ్మా. చూడుమ్మా, కొంచెం టేస్ట్ చూసి ఏముంది దీంట్లో. పులిహోర మీ ఇంట్లో ఎట్లా చేసుకుంటారు అంటే దాంట్లో ఉప్పు కారం ఏదైనా తినేటట్టు కొంచెమన్నా ఉప్పు కారం అవసరం లేదు, కనీసం ఉప్పు అన్నా ఉండాలి కదా.
రాజా సైడ్.
ఉందా? పులుపు ఉందా? పులిహోర అంటే పులుపు ఉందా? నేను వద్దు, ఎవరన్నా మనం మీ వాళ్ళని ఎవరన్నా రమ్మని చెప్పు, చూస్తారు. మరీ అంత అన్యాయం పెడితే ఎట్లమ్మా?
మా కూరలు కప్పు.
నేను చెక్ చేయాలమ్మా ఫస్ట్. పోతే వేరే వాళ్ళు పెడతారు ఎవరైనా కూడా. మీరు ఇట్లా పెట్టడం కరెక్ట్ కాదు. పిల్లలే కదా వాళ్ళకు, మీరు పెట్టడానికి డబ్బులు ఇస్తున్నారు కదా, సరిపోవట్లేదు, వాళ్ళు ఇచ్చేది మీకు సరిపోవట్లేదు, మీకు గిట్టుబాటు కాలేదు, చేయకండి.
రసము ఏంది ఇది? మా ఇదేంది మాది?
వాళ్ళని తగ్గించకూడదు కదా. ఈసారి రిపీట్ అయితే ఇది మాత్రం ఒప్పుకోను నేను. మంచిగా పెట్టాలా. నేనేం నీ ఇంట్లో చేసుకునే సన్న బియ్యం వస్తుంది అది వస్తుంది నేను చెప్పడంలా. కనీసం ఆ చూడ ముతక వాసన వస్తుంది బియ్యంలో, అది లేకుండా కొంచెం ఉప్పు కొంచెం టేస్ట్ నీట్గా ఉండాలి కదా, క్వాలిటీ ఉండాలి. పిల్లలంతా పురుగులు వస్తాయని కంప్లైంట్,
ఇదేంది మాది?
పురుగులు వస్తాయని కంప్లైంట్, కుళ్ళిపోయిన గుడ్లు వస్తున్నాయని చెప్తున్నారు.
సార్. నేను
అవునమ్మా, ఇప్పుడు బియ్యం చాలా రోజులు స్టాక్ అయింది, నేను కాదనలా, దాన్ని మనం చేయాలి కదా.
చేస్తాను సార్, చేసి వేస్తాను సార్ నేను.
చేస్తాం సార్.
చేసి వేస్తే పురుగులు ఎందుకు
చేయకుండా ఉంటే ఇంకా ఇంత ఘోరం, ఇంకా
రసం
వస్తాయమ్మా?
ఘోరంగా ఉండేటివి, ఇంకా ఘోరంగా ఉండేటివి.
ఇది చూడు,
మేము బా పొద్దున్నే వచ్చి చేసుకుంటాం సార్.
ఇంకా ఘోరంగా ఉండేటప్పుడు కొంచెం ఘోరం తగ్గించినారు అని అంటారు.
అంటే ఘోరం ఏం కాదు సార్, నేనైతే
రసం ఉండేవి
పర్లేదమ్మా,
ఆ,
చేస్తాను
పర్లేదు, నేను దాని గురించి మాట్లాడలే.
చూడు.
కానీ కంప్లైంట్లు చాలా పిల్లలు, నేను చెప్పినట్టుగా నేను రోజు చూడలే, మన పిల్లలు చెప్పిందే నేను
రాగింజి ఇయ్యాలనా సార్?
వద్దులే, చూపిస్తా
వచ్చి మాట్లాడుతాను. చాలా పురుగు వస్తున్నాయి.
ఏది రసం అంట అమ్మ, రసం ఏంది మాది?
గుడ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకు?
సార్ మేడం వాళ్ళు
అది రాజ్యం
రాగ్యం
ఇస్తారు సార్. నేను
ఉందమ్మా, ఇదే.
వేసినారు కుళ్ళిపోయిన గుడ్లు కంప్లైంట్స్ లెటర్ రాలేదా? ఇప్పుడు కంప్లైంట్స్ రాలేదా? కుళ్ళిపోయిన గుడ్లు ఎక్కువ వస్తున్నాయి.
నా పదాపనా నా పదాపనా ప్రవా
ఎట్లా తెలుస్తుంది?
నా పదాపనా ప్రవా.
ఎట్లా తెలుస్తుంది క్వాలిటీ? వాళ్ళు ఇప్పుడు వాళ్ళు హ్యాచ్ ఎక్కువ స్టాక్ లో ఉందని అంటే అవి వస్తుంటాయి.
రమ్మనుండు.
స్టాక్ ఎక్కువ అయిపోయిన చేయాలి.
రైట్.
బాగా ఇచ్చినారు అంటే మాత్రం అవి ఖచ్చితంగా చెడిపోయినట్టే వస్తాయి.
అప్పుడు మనం ఏం చేయాలనంటే
నీళ్ళల్లో వేసి చూడమంటాం సార్ మామూలుగా. అంటే వీళ్ళకు మెంబర్స్ ఎక్కువ కాబట్టి అది కొంచెం కష్టమవుతుంది మామూలుగా.
ఏం కష్టమ్మా, ఒక నిమిషం అమ్మా, ఒక గంట ముందు పని మొదలు పెడితే అన్నీ అవుతాయమ్మా.
ఆహా, నీళ్ళల్లో. అదే చెప్తున్నా సార్, నీళ్ళలో తేలినాయంటే అవి పక్కన పెట్టేయాలి. ఎన్ని పాడైనాయో, ఎన్ని అలా ఉన్నాయో మళ్ళీ రీప్లేస్ చేయించుకోవాలి.
రీప్లేస్ చేయాలా?
హెచ్ఎం
కంప్లీట్ కంప్లీట్స్ రిపీట్ అవుతున్నాయంటే, కంప్లైంట్స్ రిపీట్ అవుతున్నాయంటే వాళ్ళకి నోటీస్ ఇచ్చేయాలి కంప్లీట్గా అని చెప్తున్నాను మీ దగ్గర నుంచి. ఇది మాత్రం ఫుడ్, పిల్లల ఫుడ్ మాత్రం స్ట్రిక్ట్గా తీసుకోండి. ఈ స్కూల్ కాదు, ఈ స్కూల్ కాదు, ఎనీ స్కూల్ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి.
స్కూల్లో
ఎవరైనా ఏజెన్సీలు మారినా కూడా దీంట్లో మాత్రం కాంప్రమైజ్ అయ్యే ప్రశ్న లేదండి. ఎవరు వచ్చింది రాని ఏమా ఒకటికి రెండు సార్లు మీరు ముందు చెప్పండి ఎవరైనా అలాట్ చేసి.
చెప్తున్నా సార్, ఎవరన్నా అడిగితే ఖచ్చితంగా
ఇంకేంటమ్మా ఈరోజు నేను
సార్, రాగి జావా, టమోటా.
క్వాలిటీ మెయింటైన్ చేయాలని చెప్తున్నా.
ఉంది సార్.
కార్యక్రమంలో పుర ప్రముఖులు, పాఠశాల సిబ్బంది అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. పిల్లలందరూ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు. పంపిణీ చేయవలసిందిగా కోరుచున్నాము. పిల్లలందరూ చప్పట్ల ద్వారా. విజయసింహ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఏకరూప దుస్తుల్ని అందించవలసిందిగా కోరుచున్నాము. పిల్లలు చప్పట్ల ద్వారా. Thank you. తర్వాత
క్వాలిటీ బాగుండడం వల్ల
పిల్లలు సిట్ రైట్.
మారుస్తారు, పురుగులు వస్తాయి, కుళ్ళిపోయినట్టు కంప్లైంట్ చేశారు ఎక్కడికి
ఎవరు ఇది చూసింది? ఎవరు మేడం? దీనికి ఎవరు?
ఇంకా
బ్యాగ్ ఉందా?
ఇంకేముంది? పేపర్ తీసుకుందా? ఇంకేమున్నాయి?
అంటే బ్యాగ్ మీద అది ఉంటుంది కదా. అదే ఇప్పుడు బ్యాగులు ఉన్నాయా? అయితే మూడు తెప్పి.
ఓకేనా?
ఎవరు ఇన్ఛార్జ్? ఎవరు దీనికి?
క్లాస్ టీచర్లు అందరు టైం తీసుకుంటున్నారా?
ఎవరు ఇన్ఛార్జ్?
స్టడీస్ అయితే బాగానే ఉన్నాయా?
P T madam.